హలో ఆల్, డార్లింగ్ ప్రభాస్ ఇప్పుడు ఊపిరి సలపనంత బిజీగా ఉన్నారు. గతేడాది చివర్లో సలార్తో హిట్ కొట్టాడు. త్వరలో కల్కిగా రాబోతున్నాడు. జూన్ ఇరవై ఏడున థియేటర్స్లోకి సినిమా రానుంది. దీని తర్వాత రాజా సాబ్, సలార్ టూకి రెడీ అవుతున్నాడు. సరిగ్గా ఈ టైంలో ప్రభాస్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకొచ్చింది. రూపాయి కూడా తీసుకోకుండా పాన్ ఇండియా మూవీ చేస్తున్నాడని టాక్ అయితే వచ్చింది. మంచు విష్ణు హీరోగా నటిస్తూ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న కన్నప్ప చిత్రంలో నటిస్తున్నాడు ప్రభాస్. ఈ విషయం చాలా రోజుల క్రితమే బయటకు వచ్చింది. అయితే ప్రభాస్ శివుడిగా కనిపించబోతున్నాడు అనే టాక్ వచ్చింది. కానీ పరశురాముడి పాత్ర చేస్తున్నాడని లేటెస్ట్ సమాచారం. ఇందులో నటిస్తున్నందుకు గాను పూర్తిగా రెమ్యునరేషన్ తీసుకోవట్లేదట. మంచు ఫ్యామిలీతో తనకున్న అనుబంధం దృష్ట్యా ఇలా చేశాడట. ఇకపోతే మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న కన్నప్పలో అక్షయ్ కుమార్, శివరాజ్ కుమార్, మోహన్ లాల్ కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇలా పాన్ ఇండియా అప్పీల్తో సినిమా తీస్తున్నారు. ఈ నెల ఇరవైన క్యాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో కన్నప్ప టీజర్ రిలీజ్ చేయబోతున్నారు. దీన్ని బట్టి సినిమాపై ఒక అంచనాకు రావచ్చు.